నేత్ర రెడీనా? అయిపోయిందండి. అన్నయ్య రాధి రెడీ అయ్యారా? వాళ్ళెప్పుడో రెడీ, నువ్వు త్వరగా రా బంగారం. నేత్ర నవ్వుతూ జై భుజం చుట్టూ చేతులు వేసి నిలబడింది. ఎలా ఉన్నాను? చాలా ముద్దొస్తున్నావు బంగారం. ఇప్పుడు టైం లేదు కానీ పార్టీ అయ్యాక తీరిగ్గా చెబుతాను. ఇప్పుడైతే వెళదాం పదా. సరే. జై చేతిని పట్టుకుని బయటికి వచ్చింది. రూపా వాళ్ళకి ఎదురు పడటంతో జై నవ్వుతూ తన చేయి పట్టుకుని కిందకి తీసుకువచ్చాడు. అప్పటికే గెస్టులందరూ రావడంతో ఇల్లంతా హడావిడిగా ఉంది. వచ్చిన వాళ్ళందరూ అజయ్ రాధీలతో పాటు నేత్ర జైలను కూడా విష్ చేస్తున్నారు. హాయ్ జయదేవ్, ఏంటి పెళ్లి తర్వాత చేయాల్సిన రిసెప్షన్ పెళ్లికి ముందే ఏర్పాటు చేశారు? అంటే టైం సరిపోదు అని. రేపు రాత్రికే పెళ్ళి, ఉదయాన్నే వ్రతం ఉంది, అందరూ బాగా అలసిపోతారు కదా అందుకే. ఓ బట్ అరేంజ్మెంట్స్ మాత్రం simply super. Thank you. Drink తీసుకున్నారా server? No no Jai, no formalities. Okay, enjoy the party. Netra Radhi దగ్గరికి వెళ్ళింది. రూప మాత్రం జై చేతిని పట్టుకునే నిలబడింది. రూప, అక్క దగ్గరికి వెళ్ళమ్మా. లేదు బావా, నేను నీతోనే ఉంటాను. సరే. హాయ్ జై. హాయ్, ఇప్పుడే వచ్చారా? Come come. ఈ పాప ఎవరు? అది నా వైఫ్కి సిస్టర్ అవుతుంది. ఓ, నీకు మరదలన్నమాట. జై నవ్వుతూ పక్కకి వెళ్ళాడు. రూప మాత్రం జైని వదలడం లేదు. రాధ పాపని గమనించి జై దగ్గరికి వచ్చింది. ఏంటి నాన్న, గెస్టులను రిసీవ్ చేసుకోవడం మానేసి మరదలతో తిరుగుతున్నావా? అదేం లేదమ్మా, గెస్టులు ఎక్కువగా ఉన్నారు కదా, తను భయపడుతున్నట్టుంది. పర్లేదులే, ఉండనివ్వు. సరే, వచ్చిన వాళ్ళకి ఎలాంటి లోటు రాకూడదు, జాగ్రత్తగా గమనించు. నేను చూసుకుంటానమ్మా, నువ్వు డాడ్ రాధీ అజయ్ల దగ్గర ఉండండి. రాధ నవ్వుతూ పక్కకు చూసేసరికి ధీరజ్ మంజుల లోపలికి వస్తూ కనిపించారు. రాధ మొహంలో కంగారు చూసి జై డోరు వైపు చూశాడు. వీళ్ళెందుకు వచ్చారు? నేనే రమ్మన్నాను. కృష్ణ మాటలకి ఇద్దరూ ఆశ్చర్యంగా తన వైపు చూశారు. నవ్వుతూ ముందుకు వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకున్నాడు. ధీరజ్ మొహమాట పడుతూనే మంజులతో పాటు లోపలికి వచ్చి అజయ్ రాధీల దగ్గరికి వెళ్ళాడు. డాడ్, ఆయన్ని ఎందుకు పిలిచారు? కోప్పడకు జై, ధీరజ్ ఇంతకు ముందులా లేడు, మారాడు. ఏమంటున్నారు? కృష్ణ తలెత్తి ఇద్దరి వైపు చూశాడు. కారు దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతున్న కృష్ణ ఎవరో పిలవడంతో పక్కకు తిరిగి చూశాడు. ఎదురుగా ధీరజ్. ఫోన్ కట్ చేసి ఆశ్చర్యంగా ధీరజ్ వైపు చూశాడు. మీతో కొంచెం మాట్లాడాలి కృష్ణ. చెప్పండి. ఇక్కడ కాదు, కొంచెం అలా పక్కకి రండి. ఎవరూ లేని ప్లేస్కి వచ్చి ఎదురెదురుగా నిలబడ్డారు. ధీరజ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడ్డాడు. ఏదో మాట్లాడాలి అన్నారు, సైలెంట్గా నిలబడ్డారేంటి? చెప్పండి ధీరజ్ గారు. అది రాధ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను కృష్ణ. ఆ విషయం నాకు తెలిసిన మగాణ్ణి అన్న ఈగోతో బయటపడలేదు. ఎవరి ముందు నేను తక్కువ కాకూడదు అన్న స్వార్థంతో నా మనసుని నేనే మోసం చేసుకున్నాను. మా అమ్మ నాన్న కూడా రాధకే సపోర్టుగా నిలబడటంతో రాధ మీద నాకు తెలియకుండానే కోపం పెంచుకున్నాను. నేను విడాకులు ఇచ్చిన తర్వాత కూడా రాధ ఒంటరిగానే బతికింది. అందుకే విడాకుల తర్వాత కూడా తను నా భార్యే అని నా మనసులో నాటుకుపోయింది. అలాంటిది మిమ్మల్ని పెళ్లి చేసుకుంటుంది అని తెలియగానే నాలో ఏదో తెలియని కోపం. ఆ కోపంలో రాధని చంపాలని కూడా అనుకున్నాను. కానీ ఆ తర్వాత ఆలోచిస్తే అర్థమైంది నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించానో. రాధ ఏ రోజు నన్ను ఒక్క మాట కూడా అనలేదు. కానీ నేను ఇప్పటికీ తన మీద అధికారం చూపిస్తూనే ఉన్నాను. నా కొడుకు తన పేరు పక్కన మీ పేరు కలుపుకున్నప్పుడే తండ్రిగా నేను ఓడిపోయానని అర్థమైంది. అయినా నా ఈగో దాన్ని అంగీకరించకుండా రాధని చంపాలని ప్రయత్నించి మనిషిగా కూడా ఓడిపోయాను. వీటన్నింటికీ నేను రాధకి క్షమాపణలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కానీ తనకి ఎదురుపడి చెప్పేంత ధైర్యం నాకు లేదు. అందుకే మీకైనా చెబుదామని వచ్చాను. నన్ను క్షమించండి కృష్ణ. మీ తప్పు మీరు తెలుసుకుని మీ మనసులో పశ్చాత్తాపం కలిగినప్పుడే క్షమాపణ దొరుకుతుంది. ఇన్ని రోజులకైనా మీరు చేసిన తప్పేంటో మీరు తెలుసుకున్నారు. రాధ భవిష్యత్తు బాగుండాలనే నేను తనని వదిలేసి వెళ్ళాను. కానీ అలా జరగలేదు. భర్తగా మీరు, ప్రేమికుడుగా నేను ఇద్దరం రాధ విషయంలో తప్పు చేశాం. ఆ తప్పుకి శిక్ష ఇన్ని రోజులు రాధ అనుభవించింది. ఇకనైనా తనని హ్యాపీగా ఉంచాలని నేను పెళ్లి చేసుకుంది. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోలేకపోయారు. ఎనీవే, ఇప్పటికైనా అర్థం చేసుకుని మా బంధాన్ని యాక్సెప్ట్ చేసినందుకు thanks. ఇది జరిగింది. అంతా అయిపోయాక ఆయన గారు రియలైజ్ అయినా ఉపయోగం ఏముంది? జై, తప్పు తెలుసుకున్న మనిషికి క్షమాపణ ఇవ్వడం మన ధర్మం. తనకి అంత అన్యాయం చేసిన తండ్రినే నేత్ర క్షమించి దగ్గరయ్యింది. నువ్వు ఇతను క్షమించడంలో తప్పేముంది చెప్పు. మారిన మనిషికి మనం విలువివ్వాలి జై. జై ఆలోచిస్తూ ఉండిపోయాడు. కృష్ణ పక్కనే ఉన్న రాధ వైపు చూశాడు. రాధ, నా ఆలోచన తప్పని నీకు అనిపిస్తుందా? అయ్యో లేదు కృష్ణ, మీరేం చేసినా ఆలోచించే చేస్తారని నాకు తెలుసు. కానీ జైకి ఆయనంటే ఇష్టం లేదు కదా, శుభకార్యం కదా అని వాళ్ళని ఆహ్వానించాను. దానివల్ల నువ్వు డిస్టర్బ్ అవుతావని అనుకోలేదు. సారీ జై. అయ్యో ఏంటి డాడ్, ఈ మాత్రం దానికి సారీ ఎందుకు? ఆ మనిషి మళ్ళీ ఏం గొడవ చేస్తాడో అన్న భయంతో అలా అన్నాను. అతడు మారాడు అని మీరు నమ్ముతున్నారు, నేను మీ నమ్మకాన్ని నమ్ముతున్నాను. Thank you జై. సరే, మీరు రాధి దగ్గరికి వెళ్ళండి. కృష్ణ రాధని తీసుకుని రాధి దగ్గరికి వచ్చి పక్కనే నిలబడి గెస్టుల్ని పలకరిస్తున్నారు. ధీరజ్ ఒక మూల నిలబడి ఇద్దరి వైపు చూశాడు. ఇంతవరకు ఎప్పుడూ రాధమొహంలో అతని చూడని సంతోషాన్ని చూస్తున్నాడు ధీరజ్. తను ఏం పోగొట్టుకున్నాడో ఇప్పుడు అర్థమవుతుంది. కానీ అది ఇప్పుడు తనకి అందనంత దూరం అయ్యిందని తెలుస్తుంది. జై గెస్టులను రిసీవ్ చేసుకుంటూనే స్టేజ్ మీద ఉన్న అజయ్ రాధికల్ని చూశాడు. ఇద్దరూ చూడముచ్చటగా కనిపించారు. ఫోన్లో వాళ్ళ ఫోటో తీసి నవ్వుతూ పక్కకు చూసేసరికి రూప తనని చూస్తూ ఉంది. ఏంటి రూప, మనం కూడా సెల్ఫీ తీసుకుందామా?
తీసుకుందాం. జై నవ్వుతూ మోకాళ్ల మీద కూర్చుని రూపని దగ్గరికి తీసుకుని మొబైల్ ఆన్ చేశాడు. రూప మాత్రం మొబైల్ వైపు చూడకుండా జైనే చూస్తుంది. ఇటు చూడరా బాబా, మీరు నాకు బాగా నచ్చారు. అలాగా, thank you. ఇటు చూడు, స్మైల్. సెల్ఫీ తీసి రూపతో పాటు నేత్ర దగ్గరికి వచ్చి నిలబడ్డాడు జై. కాసేపటికి పార్టీ ముగిసింది. అందరూ అలసిపోవడంతో ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. రూప జైతో పాటే గదిలోకి వచ్చింది. రూప ఇంకా నిద్రపోలేదా? తనకి భయంగా ఉందంట నేత్ర, ఇక్కడే పడుకుంటాను అంది. ఇక్కడా? మీరిద్దరూ బెడ్ మీద పడుకోండి, నేను సోఫాలో పడుకుంటాలే. సరే రూపారా. ఇద్దరూ బెడ్ మీద పడుకున్నారు. జై సోఫాలో పడుకుని కళ్ళు మూసుకున్నాడు. ఎవరో తనను గమనిస్తున్నట్టుగా అనిపించి కళ్ళు తెరిచి చూసేసరికి రూప కంగారుగా పక్కకు తిరిగింది. జై నవ్వుతూ తన దగ్గరికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. ఏంటి రూప, నిద్ర రావడం లేదా? లేదు బావా. వీళ్ళ మాటలకి నేత్రకు కూడా మెలకు వచ్చింది. ఏమైంది? మా అమ్మని నాన్నని చూడాలి అనిపిస్తుంది, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను. ఏమ్మా, ఇక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉందా? ఏమైంది రూపా, మేము నిన్ను బాగా చూసుకోవడం లేదా? అదేం లేదక్కా, బావని చూస్తుంటే నాన్నే గుర్తొస్తున్నాడు. నాన్న కూడా ఇంతే, బావలానే నన్ను కేరింగ్గా చూసుకుంటాడు. అందుకే బావని చూసిన ప్రతిసారి నాన్నే గుర్తొస్తున్నారు. రూపా, నేత్ర మాట్లాడబోతుంటే జై వద్దని సైగ చేసి రూప వైపు చూశాడు. ఈ వయసులో అమ్మా నాన్నలతో ఉండాలని ఉంటుంది, కానీ మీ నాన్నకి ఒంట్లో బాగాలేదు కదమ్మా, ఆయన ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. నిన్ను నాన్నని చూసుకోవడం అమ్మకి కష్టం కదా. రూపా, అవును, అందుకే కొన్ని రోజులు ఇక్కడే ఉండు, మీ నాన్నని ఇంటికి తీసుకువెళ్ళగానే నువ్వు ఇంటికి వెళ్దువు గాని. రూప మౌనంగా ఉండిపోయింది. ఇప్పుడు నీకు మీ నాన్నని చూడాలి అనిపిస్తుంది అంతే కదా? సరే పద, హాస్పిటల్కి వెళ్దాం. నిజంగానా? ఏంటండి ఈ టైంలో? నో ప్రాబ్లం, నేను చూసుకుంటాలే. రూపం తీసుకునిరా, నేను కారు తీస్తాను. సరే అమ్మా. రూపా. రూపని హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది ఆవిడ. ఏంట్రా ఈ టైంలో వచ్చారు, అంతా ఓకేనా? అది రూప నాన్నను చూడాలి అంది, అందుకే తీసుకొచ్చాం. అయ్యో ఏంటి రూపా ఇది, ఈ టైంలో వాళ్ళని ఇబ్బంది పెట్టొచ్చా? తప్పు కదా. తన్నేం అనకండి, చిన్నపిల్ల, తల్లిదండ్రుల దగ్గర ఉండాలి అనుకోవడం మామూలే కదా. నాన్న దగ్గరికి తీసుకువెళ్ళండి. సరే. పాపని లోపలికి తీసుకువెళ్ళింది ఆవిడ. నేత్రా జై బయటే నిలబడ్డారు. కాసేపటికి పాపని బయటికి తీసుకువచ్చింది. రూపా, ఇప్పుడు హ్యాపీనా? హా బావా, చాలా. మీకు చాలా శ్రమించింది, ఏమీ అనుకోకండి జయదేవ్ గారు. అదేం పర్లేదు, మేము వెళ్ళొస్తాం. అలాగే. పాపం తీసుకుని అక్కడి నుంచి బయలుదేరారు ఇద్దరు.